హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? పల్లెల్లో అనేది మనకు రైతుల దగ్గర అనేది కాదు, ఇవి కట్ట చేసి రెండు కట్టలుగా, ఒక కట్ట డెబ్బై కట్ట ఉండింది, ఇంకొక కట్ట ఎనభై కట్ట ఉంది. మొత్తం నూట యాభై పొట్టేల పిల్లలు అనేది మనం మన సబ్స్క్రైబర్స్కి అనేది చిత్తూరు దగ్గరకని ఫామ్ దగ్గరకి అయితే తీసుకెళ్తున్నాం. వీటితో పాటు ఒక అరవై ఫిమేల్ కొదం పిల్లలు అనేది కూడా ఒక అరవై పిల్లలు, మొత్తం మీద మనం రెండు వందల పది పిల్లలు అనేది మూడు బండ్లకు అనేది లోడ్ చేస్తున్నాం. పెద్ద బండి పెడదాం అనుకున్నాం, కానీ పెద్ద బండి అనేది మనకు దొరకలేదు. అందువల్ల మనం ఆ మూడు బండ్లకు అనేది లోడ్ చేస్తున్నాం. ఈ నూట యాభై పిల్లలు అనేది రెండు బండ్లకి, ఆ ఫిమేల్ అరవై పిల్లలు అనేది ఒక బండికి, మొత్తం అయితే మూడు బండ్లు అనేది మనకి చిత్తూరు దగ్గర ఫామ్ దగ్గరకు అనేది వారానికి రెండు వందల జీవాలు అని చెప్పాను కదా. ఈ వారం అంతకుముందు మనం అరవై పిల్లలు తీసుకెళ్ళాం. ఈ వారంలో వచ్చి మనం రెండు వందల పది పిల్లలని తీసుకెళ్తున్నాం. నెక్స్ట్ వారం కూడా ఆ పని మీద నేను పొట్టేళ్ళకి ఫిమేల్ కోసం తిరుగుతూ పల్లెల్లో రైతుల దగ్గర ఉండి గొర్రెల వీడియోలు కానీ మేకల వీడియోలు కానీ తీయడం లేదు బ్రదర్, కాబట్టి అర్థం చేసుకోండి. కొంతమంది సేల్స్కి వీడియోస్ అప్లోడ్ చేయమని కొన్ని వీడియోలు పంపి పంపించున్నారు వాట్సాప్కి. అలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేసేంత టైం కుదరక ఆ వీడియో అనేది ఆఫ్ చేస్తున్నాను. కాబట్టి మనకి ఇక్కడ ఇంకా పద్దెనిమిది వందల పిల్లలు బ్రదర్, ఇంకా పద్దెనిమిది వందల పిల్లలు అనేది అన్న వాళ్ళకి తీసుకెళ్ళాలి. కాబట్టి మన చుట్టుపక్కల కానీ చాలామంది కాల్ చేస్తున్నారు, అన్న మాది తెలంగాణ సైడ్ ఉన్నాయి, లేదంటే మా దగ్గర గుంటూరు పొట్టేళ్ళు ఉన్నాయి, మాచర్ల పొట్టేలు అన్న. ఇక్కడ ఓన్లీ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళ పిల్లలు మాత్రమే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, అంటే మనకి ఇరవై కిలోల లోపల లైవ్ వెయిట్ ఉండే పిల్లలు అనేది మనకి కావాలి. అంతకుమించి మనకి ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోలు ఉండే లైవ్ వెయిట్ పిల్లలు మనకు అవసరం లేదు. వేరే బ్రీడ్ కూడా అవసరం లేదు సార్. ఓన్లీ మనకి నెల్లూరు జోడిపి పిల్లలు మాత్రమే పద్దెనిమిది వందల పిల్లలు ఇంకా కావాలి మనకి. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే కొన్ని సంతలో తీసుకురావచ్చు, కానీ కొన్ని పల్లెల్లో రైతుల దగ్గర తీసుకురావచ్చు. కానీ మ్యాక్సిమం నేను పల్లెల్లోనే అక్కడ ఒక యాభై అక్కడ ఒక ఇరవై అనేది సెట్ చేసి అన్నీ ఒక దగ్గర అనేది సెట్ చేస్తున్నా. తర్వాత అనేది మనం లోడ్ తీసుకెళ్తున్నాం. ఈ వారానికి మనకి రెండు వందల పొట్టేడు పిల్లలు అనేది తీసుకెళ్తున్నాం. మూడు బండ్లు అనేది లోడ్ చేయాలి. ఫిమేల్ బండి అనేది లోడ్ చేసాం, అది వేరే విలేజ్లో లోడ్ చేసుకొని తీసుకొచ్చి పెట్టున్నాం. ఒకే విలేజ్ అంటే పక్క పక్క విలేజ్లు అన్నీ ఒకే దగ్గర తీసుకొచ్చి ఒకే దగ్గర అనేది లోడ్ చేసేదానికి బాగుంటుందని ఆ విలేజ్ నుంచి ఈ విలేజ్కి దగ్గరే పక్క పక్కనే ఒక రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండింది. వాళ్ళు మేపుకుంటూ ఈ విలేజ్కి తీసుకొచ్చారు. ఇక్కడే వాటర్ పెట్టేసి ఎవరి పిల్లలు వాళ్ళకి రంగులు వేసేసుకుని ఉన్నారు బ్రదర్. అంటే కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వం. ఇక్కడ ఆ కలర్ బండి ఏ పిల్లలైతే ఎనభై పిల్లలు ఒక బండికి లోడ్ చేస్తున్నాం, ఇంకొక డెబ్బై పిల్లలు అనేది ఇంకొక బండికి లోడ్ చేస్తున్నాం. మొత్తం నూట యాభై పొటేలు పిల్లలు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు తీసుకున్నాం. ఫిమేల్ కూడా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక అరవై ఫిమేల్ కోదం పిల్లలు అనేది తీసుకున్నాం. మొత్తం మూడు బండ్లు అనేది మనకి చిత్తూరు దగ్గర ఫామ్ మొత్తం మనకి రెండు వేల పిల్లలు అనేది కావాలి. మీ చుట్టుపక్కల ఏరియాలో మేపుడు పిల్లలు కానీ గొర్రెలు ఏదైనా ఫిమేల్ కానీ కొదాలు కొదాలు కూడా ఉన్నా సరే కాల్ చేయండి. ఇంకా నూట యాభై కొదాలు అనేది కావాలి మనకి. ఆ వీడియోలో అనేది చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా? మనకు లోడింగ్ అవుతుంది. పిల్లలు ఒకసారి నీట్గా చూపించి జత ఎంత కొన్నాం, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది కూడా మనం లైవ్ వెయిట్ కాటా అనేది కూడా పెడతాం. ఆ కాటా చూసారంటే ఆ స్లిప్లో మీకు అర్థమవుతుంది ఎన్ని కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది ఏందనేది. అది తీసిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తాను.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ అనేది ఎంటీ బండ్లు అనేది కాటా పెడుతున్నాం. ఇక్కడ మనకి ఎంటీ బండ్లు అనేది కాటా పెడుతున్నాం. ఒక బండి ఆల్రెడీ అది వేరే విలేజ్ నుంచి రావడం వల్ల ఎంటీ బండి పెట్టి మనకి ఆ స్లిప్ అనేది తీసుకోమని చెప్పి అది వేరే విలేజ్ నుంచి వచ్చి లైవ్ వెయిట్ ఎంత ఉంది అంటే ఎంటీ బండి ఎంత వెయిట్ వస్తుంది అనేది బిల్ అనేది ఎంటీ బిల్ తీసుకోవాలి. తర్వాత మనకి లోడ్ అయిన తర్వాత ఒక్కొక్క బండికి ఎన్ని పిల్లలు వేసాం, మొత్తం వెయిట్ ఎంత వచ్చింది, ఎంటీ బండి వెయిట్ తీయంగా మనకి యావరేజ్ లైవ్ వెయిట్ ఎంత వస్తుందనే కాన్సెప్ట్ మీద మనం ఆ పిల్లలైతే మనకు జతల పరంగానే కొంటున్నాం. కానీ అన్న వాళ్ళకి ఒక అంచనా ప్రకారం ఎన్ని కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది, మనకి జోడీ ఎంతకు వచ్చింది, లైవ్ వెయిట్ ఎంత పడుతుంది అనేది కాన్సెప్ట్ కోసం మీద అన్న వాళ్ళు జస్ట్ మనం ఎంటీ బండి అనేది వెయిట్ పెడుతున్నాం, తర్వాత లోడ్ అయిన తర్వాత వెయిట్ పెడుతున్నాం. అప్పుడు మనకి ఎంటీ బండి లెస్ చేసేసి వచ్చిన పిల్లల లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది మనం లాస్ట్లో కాన్సెప్ట్ అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ అన్న వాళ్ళకి వెయిట్ బండి పెట్టిన తర్వాత ఎంటీ బండి బిల్లు, తర్వాత లోడ్ పెట్టిన ఎం బిల్ అనేది రెండు బిల్లులు అనేది చూపిస్తాను అన్న వాళ్ళకి. తర్వాత వచ్చేసి మనకి ఇవి జతల పరంగా అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. అన్న నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా, అన్న ఇట్లా మనకి ఒక రెండు వేల పిల్లలు కావాలి, రెండు వేల పిల్లలు కావాలని. అలా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే దానికి రీజన్ మన వాళ్ళు రెండు వేల పిల్లలకు కావాలి, వెంకీ వస్తే ఎంతకైనా కొంటారు అనే కాన్సెప్ట్ మీద ఉన్నారు మా చుట్టుపక్కల పల్లెల్లో వాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఆ బ్రీడర్ కూడా అన్న వాళ్ళకి తీసుకెళ్తున్నా. ఫిమేల్ అనేది మనం ఒక అరవై ఫిమేల్ అనేది కొనున్నాం, నూట యాభై పొట్టేల పిల్లలు అనేది తీసుకున్నాం. ఇప్పుడు నూట యాభై పొట్టేల పిల్లలు అనేది రెండు బండ్లకి వేస్తున్నాం, ఫిమేల్ అనేది ఒక బండికి వేస్తున్నాం. ఆ ఫిమేల్కి బ్రీడర్ అనేది కావాలనేది ఆ బ్రీడర్ కూడా మనం పల్లెల్లో రైతు దగ్గరే ఆ బ్రీడర్ అనేది తీసుకున్నాం. దాని రేటు కూడా నేను లాస్ట్లో మనకి పొట్టేల పిల్లల జత ఎంతకి ఇప్పించాం, పొట్టేల పిల్లలు అనేది రెండు బ్యాచ్లుగా ఇప్పించున్నాను అన్న వాళ్ళకి. ఆ పిల్లలు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి నూట యాభై పొట్టేలు పిల్లలు. ఇవి వచ్చేసి మనకి నూట యాభై పొట్టేళ్ళు అనేది ఎనభై పిల్లలు ఒకరే ఉన్నాయి, డెబ్బై పిల్లలు అనేది ఒకరే ఉన్నాయి. ఎనభై పిల్లలు అనేది ఇవన్నీ ఒకే దగ్గరికి తీసుకొచ్చి లోడ్ చేస్తున్నారు. ఎందుకంటే పక్క పక్క విలేజ్లే ఉన్నాయి. అంటే ఇవి మనకి రైతుల దగ్గర అయితే కాదు, మనకి ఇవి కట్ట చేసి వ్యాక్సిన్స్ వేసుకొని మేపుకునే పిల్లలు ఇవి. ఇవి వచ్చేసి మనకి ఎనభై పిల్లలు ఒక బ్యాచ్, డెబ్బై పిల్లలు అనేది ఒక బ్యాచ్, ఫిమేల్ అనేది మాత్రం అరవై పిల్లలు ఫీమేల్ బ్రదర్. అది వచ్చేసి వేరే విలేజ్లో లోడ్ చేస్తున్నా, అది సపరేట్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఆ ఫీమేల్ కూడా four months five months female, అవి కూడా జతల పరంగానే ఒక మంచి రేటుకి ఇప్పించి అన్న వాళ్ళకి. ఆ వీడియోలో అడ్డ దాని డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి మొత్తం మనకి నూట యాభై పొట్టేళ్ళు వచ్చేసి four months five months brother, నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు. యావరేజ్ లైట్ అనేది మనకి ఇరవై ఒక్క కేజీ లైవ్ వెయిట్ అనేది వచ్చింది బ్రదర్. ఇక్కడ మనం లైవ్ వెయిట్ పెట్టాం. లైవ్ వెయిట్ పెట్టిన తర్వాత మనకి ఒక్కొక్క బండికి ఎంత లైవ్ వెయిట్ వచ్చింది యావరేజ్ మీద మనకి పిల్లలు వచ్చేసి ఇరవై ఒక్క కేజీ అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చాయి. ఇక్కడ జోడి ఎంతకి ఇప్పించాను అనేది ఒకసారి కొన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఈ డెబ్బై పిల్లలు అయితే ఒక రేటుకు వచ్చాయి, ఎనభై పిల్లలు అనేది ఒక రేటుకు వచ్చాయి. సేమ్ ఒకే రేట్ అయితే కాదు, మనకి రెండు రకాల బ్యాచ్లు కాబట్టి రెండు రకాల రేట్ అనేది పడింది ఇక్కడ. అంటే పెద్ద డిఫరెంట్ అయితే కాదు, ఆ బ్యాచ్కి ఈ బ్యాచ్కి ఒక వంద రెండు వందల డిఫరెంట్ అయితే మనం కొన్నాం. అన్న వాళ్ళకి కూడా చెప్పాను, సరే వెంకి తీసుకురండి, తర్వాత రైతు అకౌంట్ అనేది తీసుకురండి, రైతు రైతు దగ్గరికి మనం ఫార్వర్డ్ చేద్దాం, మనీ అనేది ట్రాన్స్ఫర్ చేద్దాం అని చెప్పి అన్న వాళ్ళు అన్నారు. ఓకేనా. ఇక్కడ మనకి వాళ్ళు కూడా వచ్చారు మనతో పాటు, బండ్లతో పాటు వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళకి పిల్లలు కౌంట్ చేసి దింపేశాను. దింపిన తర్వాత మన మనీ అనేది ఎవరి అకౌంట్లో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అనేది చేసేసారు. ఆ తర్వాత మళ్ళీ చెప్పారు అన్న వాళ్ళు, ఇంక ఇంకా మనకి పద్దెనిమిది వందల పిల్లల వరకు కావాలి, ఫిమేల్ వచ్చేసి ఇంకా నూట యాభై కావాలి, మిగతా వచ్చేసి మనకి మెయిల్ అనేది కావాలి. మీరు నెక్స్ట్ వారానికి మళ్ళీ ఇప్పుడు ఎలా తీసుకొచ్చారో అదేవిధంగా మళ్ళీ రెండు వందల పిల్లలు తీసుకురావాలి అని చెప్పున్నారు అన్న వాళ్ళు. కాబట్టి మనకి చాలామంది తెలంగాణ సైడ్ నుంచి చాలామంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న నువ్వు పల్లెల్లో గొర్రెల వీడియోలు అనేది పట్టించుకోవడం లేదు, ఏ వీడియోలో కూడా అప్లోడ్ చేయడం లేదు, ఓన్లీ మార్కెట్ వీడియోస్ పెడుతున్నావు, ఈ పొట్టేళ్ళ మీద కొంచెం బిజీ అయ్యి నువ్వు మా కనీసం వీడియోస్ అనేది కూడా అప్లోడ్ చేయడం లేదని చాలామంది కాల్ చేస్తారు అని అర్థం చేసుకుని అన్న వాళ్ళకి ఒక మాట చెప్పాను, ఖచ్చితంగా మీకు రెండు వందల పొట్టేళ్ళు అనేది సప్లై చేస్తానని అన్న వాళ్ళకి మాట ఇచ్చాను. కాబట్టి అన్న వాళ్ళు అన్న వాళ్ళే కాదు, కొంతమంది కూడా చాలామంది ఒంగోలు సైడ్ వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు, ఇంకేమన్నా మాకు ఒక ఎనభై పొట్టేళ్ళు కావాలి, ఒక వంద పొట్టేళ్ళు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న ఫస్ట్ మనకి ఈ కాన్సెప్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు వేరే వాళ్ళకి ఇప్పించేదానికి కుదరదు బ్రదర్, కాబట్టి అర్థం చేసుకోండి. గొర్రెలు కూడా చాలామంది అడుగుతున్నారు అన్న, ఖచ్చితంగా ఈరోజు వచ్చి మనకి బుధవారం, ఈరోజు వచ్చి మనకి బుధవారం, ఈరోజు ఈరోజు వరకు కొద్దిగా పొట్టేళ్ళు అనేది ఒక వంద పిల్లలు అనేది సెట్ చేశాను. నిన్న అక్కడ లోడ్ దింపేసి వచ్చిన తర్వాత ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరిగితే వంద పిల్లలు అనేది సెట్ చేశాను పల్లెల్లోనే. ఇంకొక వంద పిల్లలు అనేది సెట్ చేయాలి. అవి సెట్ చేసిన తర్వాత మనం లోడ్ అనేది తీసుకెళ్ళాలి. మ్యాక్సిమం నాకు తెలిసి రేపు సాయంత్రం లోడ్ ఎత్తాలి, లేదనుకుంటే శనివారం రోజు అనేది తీసుకెళ్తాను లోడు. ఈ ఒకవేళ ఇంకో వంద పిల్లలకు కావాలి మనకి ఈ వారానికి, వారానికి రెండో సార్లైనా తీసుకురమ్మన్నారు, లేదు రెండు వారాలకి రెండు వందలు రెండు వందలు నాలుగు వందల పిల్లలని తీసుకురమ్మన్నారు. కానీ మనకి ఈ వారంలో ఒక వంద పిల్లలు అనేది రెడీగా ఉన్నాయి. ఇంకా ఒక వంద పిల్లలు అనేది కావాలి. రేపు ఈవినింగ్ కల్లా మనకి వంద పిల్లలు దొరికాయంటే రేపు నైట్కి లోడ్ లోడ్ తీసుకెళ్ళిపోయి అక్కడ దింపేసి మళ్ళీ మార్కెట్కి వచ్చేయాలి. ఎందుకంటే మార్కెట్లో మన సబ్స్క్రైబర్స్ కొంతమంది వస్తున్నారు, కొంతమందికి మేకపోతులు, కొంతమందికి పొట్టేళ్ళు కావాలని మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. వాళ్ళు వచ్చే టయానికి నేను మళ్ళీ మార్కెట్లో రీచ్ అవ్వాలి. కాబట్టి లేదనుకుంటే రేపు వంద పొట్టేళ్ళు దొరక్కపోతే శనివారం అనేది లోడ్ అనేది తీసుకెళ్తాను. కాబట్టి మన చుట్టుపక్కల పిల్లల్లో బ్రదర్, మన చుట్టుపక్కల పల్లెల్లో, మన చుట్టుపక్కల నెల్లూరు జిల్లా పల్లెల్లో బ్రదర్, తెలంగాణ సైడు వేరే బ్రీడ్ పొట్టేలు కదా, ఓన్లీ మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు నాలుగు నెలలు ఐదు నెలలు ఇరవై కేజీల వరకు ఉంటేనే నేను తీసుకుంటాను బ్రదర్. అంతకు మించి ముప్పై కిలోలు నలభై కిలోలు అయితే మనకి అవసరం లేదు. ఒకవేళ అలాంటి పొట్టేలు ఉన్నా వీడియోస్ పెట్టండి, ఎవరైనా అడిగితే ఖచ్చితంగా చెప్తాను. అంటే నాలుగు నెలలు ఐదు నెలల పొట్టేలు పిల్లలు ఒక ఇరవై కిలోల లోపల ఉండే పొట్టేలు పిల్లలు అనేది ఉంటే చెప్పండి. మనకు లైవ్ వెయిట్ అయితే కాదు, జతల పరంగానే కొంటున్నాం. లైవ్ వెయిట్ అనేది మాత్రం మనకి ఇరవై కేజీలు వచ్చినా కూడా మనకి మూడు వందల డెబ్బై మూడు వందల ఎనభైతోనే అన్న వాళ్ళకి ఇస్తున్నా. అంటే లైవ్ వెయిట్ పెడుతున్నాం కాబట్టి మనకి లైవ్ వెయిట్ చూసుకుంటే మూడు డెబ్బై మూడు ఎనభై అనేది లైవ్ వెయిట్తో అన్న వాళ్ళకి ఇస్తున్నాను. అంటే జతల పరంగా చూసుకుంటే మనకి పిల్ల అనేది చెప్తాను. మనకి ఇవి వచ్చేసి ఎనభై పిల్లలు ఎంత పడ్డాయి, ఫైనల్గా మన అన్న వాళ్ళకి లైవ్ వెయిట్ ఎంత వస్తుందనే డీటెయిల్ చెప్దాం. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం గారు, కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. కాబట్టి పల్లెలో మీ చుట్టుపక్కల ఏరియాలో కానీ మీ దగ్గర కానీ ఏదైనా నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేళ్ళు ఉంటే స్క్రీన్ పై నా నెంబర్ వెంకీ అని ఉండదు, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. మన మ్యాక్సిమం ఇరవై కిలోల పొట్టేలు పిల్లలు మాత్రమే, మీడియం సైజు పిల్లలు సార్. ముప్పై కిలోలు నలభై కిలోల పిల్లలు అయితే మనకు అవసరం లేదు. ఈ గుంటూరు మాచర్లను కొంతమంది కాల్ చేస్తారన్న, ఓన్లీ మనకి నెల్లూరు జుడిపి పిల్లలు మాత్రమే కావాలి. ఇంకొంతమంది కాన్సెప్ట్ చాలామంది కాల్ చేశారు, వెంకీ అన్న నువ్వు టీఎంఆర్ మీద వీడియో చేస్తావా అది చేయవా కామెంట్లు పెడుతున్నారు. అన్న ఖచ్చితంగా అన్న మీకోసం టీఎంఆర్ అనేది వీడియో చేస్తాను బ్రదర్. ఒక అన్న వాళ్ళు కాల్ చేశారు, కావాల దగ్గర నుంచి అన్న వాళ్ళు అనేది ఒక త్రీ మంత్స్ నుంచి టీఎంఆర్ మీదే వాడుతున్నారంట. దానివల్ల రిజల్ట్ ఎలా ఉంది, దాన్ని వాడితే మనకి ఉపయోగం ఉందా లేదా అనేది దాని డీటెయిల్స్ అనేది మనం ఆ వీడియోలోనే ఖచ్చితంగా చూపిస్తాను. నెక్స్ట్ వీక్లో చూస్తాను బ్రదర్. నెక్స్ట్ వీక్ సండే కానీ అదే ఆదివారం కానీ సోమవారం కానీ మనకి ఆ వీడియో అన్న వాళ్ళతో ఖచ్చితంగా టీఎంఆర్ మీదనే చేస్తాను. అలా టీఎంఆర్ అనేది మంచిది కాదు అని నేను చెప్పడం లేదు. టీఎంఆర్ మీద అనేది గ్రోత్ వస్తుంది, కాకపోతే మనకి కేజీ పదహారు రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ చూసుకుంటే మనకి బస్తా వచ్చి మనకి ఒక ఇరవై ఐదు కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు అనేది పడుతుంది. అలా మనకి రోజుకి ఎన్ని బస్తాలు వేస్తాం, పిల్లకి మనకి నెలకి ఎంత ఖర్చు వస్తుంది, మనం అమ్మేటప్పటికి ఆ పిల్ల మీద ఎంత ఖర్చు వస్తుంది, మనం అమ్మే టయానికి ఆ రేట్ అమ్ముతుందా లేదని మనకు తెలియదు. కాబట్టి అర్థం చేసుకోండి, ఓకేనా. మనకి లోడ్ అనేది మూడు బళ్ళు అయిపోయినాయి, మూడు బళ్ళు అనేది బయలుదేరాం. ఇక్కడ లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళకి చెప్పాను, అన్న మేము బయలుదేరుతున్నాం, మీరు మనీ అనేది కొంచెం లేట్ చేయకుండా కొంచెం మమ్మల్ని తొందరగా పంపించేదానికి ట్రై చేయండి అని అన్న వాళ్ళకి చెప్పాను. ఓకే వెంకీ బయలుదేరి మీరు రండి అని చెప్పారు. మూడు బళ్ళు అనేది మనకి రెండు బళ్ళలో వచ్చేసి ఫీమేల్ సారీ రెండు బళ్ళలో వచ్చి మెయిల్ అంటే పొట్టేలు పిల్లలు అనేది మనకి ఒక బండిలో ఎనభై పిల్లలు వేసాం, ఒక బండిలో డెబ్బై పిల్లలు వేసాం. డెబ్బై పిల్లల జత ప్రైజ్ అనేది మనకి పదిహేను వేల ఏడు వందలు పదిహేను వేల ఏడు వందలు అనేది డెబ్బై పిల్లలు అనేది పడ్డాయి. ఎనభై పిల్లలు అనేది మనకి జత ప్రైజ్ అనేది పదిహేను వేల ఎనిమిది వందలు బెదర్ పదహైదు వేల ఎనిమిది వందలు అనేది ఎనభై పిల్లలు అనేది ఇప్పించాం.
ఇంకా ఫిమేల్ అనేది మనకి ఫిమేల్ కొదాలు అనేది పద్నాలుగు వేల ఐదు వందల బ్రదర్. ఫిమేల్ కొ కొదం పిల్లలు అనేది నాలుగు నెలలు ఐదు నెలలు four months five months female కొదం పిల్లలు అనేది జత పద్నాలుగు వేల ఐదు వందలు అనేది ఇప్పించాం. ఇక్కడ మనకి పొట్టేళ్ళు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ చూసుకుంటే ఇరవై నుంచి ఇరవై ఒక్క కేజీ బ్రదర్. యావరేజ్ రెండు బళ్ళకు కూడా ఇరవై కేజీ లోపల కాకుండా ఇరవై కిలోల పైన అనేది మనకి ఇరవై రెండు కేజీలు ఒక బండి వచ్చింది, ఇరవై ఒక్క కేజీ అనేది ఒక బండి అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వచ్చింది. ఆ స్లిప్లు అనేది నేను మర్చిపోయా, ఆ వీడియో తీయడం మర్చిపోయాను, లేకపోతే స్లిప్లు అనేది చూపించుంటే బాగుండేది మీకు. మూడు బండ్లు అనేది లైవ్ వెయిట్ పెట్టాం, స్లిప్లు అనేది అన్న వాళ్ళకి ఇప్పించాం. యావరేజ్ పొట్టేళ్ళు అయితే మనకి ఒక డెబ్బై పిల్లలు మాత్రం ఇరవై ఒక్క కేజీ యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చింది. ఎనభై పొట్టేళ్ళు అనేది మనకి ఇరవై రెండు కేజీలు అనేది మనకి అది కొంచెం ఫైవ్ మంత్స్ పిల్లలు ఎక్కువ ఉండడం వల్ల మనకి ఇరవై రెండు కిలోల వరకు అది వచ్చింది లైవ్ వెయిట్. ఇంకా ఫిమేల్ బండి బ్రదర్, ఇది వచ్చేసి మనకి ఈ కనిపిస్తున్నది కదా, ఇప్పుడు లోడ్ పెట్టిన బండి మనకి ఫిమేల్, ఇవి వచ్చేసి అరవై ఫిమేల్ కోదం పిల్లలు అనేది. ఇవి live weight average live weight పంతొమ్మిది కేజీలు బ్రదర్, పంతొమ్మిది కేజీలు వచ్చాయి. ఆ జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలకైతే మనకి ఈ ఫిమేల్ అనేది జోడీ అనేది పడింది. ఓకేనా. ఇలా మనము లైవ్ వెయిట్ ఎందుకు పెడుతున్నాం అంటే అన్న వాళ్ళకి అనేది కాన్సెప్ట్ ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, మనం ఏ రేటు లైవ్ వెయిట్ పడుతుందనే కాన్సెప్ట్ మీద అన్న వాళ్ళకి చూపించా. కాబట్టి ఫిమేల్ కొదం పిల్లలు కూడా ఒక వంద నుంచి నూట నూట యాభై వంద నుంచి నూట యాభై ఫిమేల్ కొదం పిల్లలు అనేది కావాలి. ఎవరి దగ్గరైనా ఉన్నా కాల్ చేయండి, లేదు పొట్టేళ్ళు ఉన్నా సరే కాల్ చేయండి, అర్థం చేసుకొని. రేపటి నుంచి మాత్రం రేపు గురువారం, రేపు ఉదయాన్నే మనం తెలంగాణ కానీ గొర్రెలు అనేది లోడ్ పంపించాలి. అక్కడికి వెళ్ళేసి మనం ఒక ముప్పై గొర్రెలు ఒక కట్ట, ఒక నలభై గొర్రెలు ఒక పొట్టేలు, మొత్తం రెండు బళ్ళు అనేది లోడ్ చేయాలి. మనకు అక్కడ సెట్ అయితే రెండు బళ్ళు అనేది వెళ్తాయి, లేదంటే ఒక బండి అనేది ఖచ్చితంగా రేపు మనం తెలంగాణకి మనం లోడ్ అనేది గొర్రెల వీడియో అనేది పంపిస్తాం. రేపు పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెల వీడియోలు కూడా దగ్గర దగ్గర ఒక నాలుగైదు కట్టల వీడియో తీసి పంపిస్తాను. ఎందుకంటే చాలామంది గొర్రెల వీడియో పెట్టన్నా మీ దగ్గర ఉంటే చెప్పండి మేము వస్తూ ఉంటారు. నా దగ్గర గొర్రెల వీడియో లేక అన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయలేకపోయాను, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోయాను. రేపు అనేది ఖచ్చితంగా పల్లెల్లోకి వెళ్ళేసి మేకల కట్టలున్నా గొర్రెల కట్టలున్నా ఏదైనా సరే అమ్మకానికి పల్లెల్లో రైతు వారిగా ఉండే జీవాల వీడియోస్ అనేది మన ఛానల్లో ఖచ్చితంగా రేపు అనేది సాయంత్రం లోపల దగ్గర దగ్గర ఒక ఐదారు వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఓకేనా. లైవ్ వెయిట్ అనేది అయిపోయిన తర్వాత ఇక్కడ మనం అన్న వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళాం, చిత్తూరు దగ్గర ఫామ్ దగ్గరకి అయితే తీసుకెళ్ళాం. పిల్లలు అనేది అన్లోడ్ చేస్తున్నాం, పిల్లలన్నీ మనం అన్లోడ్ అనేది చేస్తున్నాం. ఆ జస్ట్ అలా చీకట్లో మేము వెళ్ళేసరికి తొమ్మిది అయింది, నైట్ అనేది తొమ్మిది అయిపోయింది. ఆ టైంలో అన్లోడ్ అనేది చేస్తూ జస్ట్ అట్లా వీడియో తీశాను. మొత్తం నూట యాభై పొట్టేలు పిల్లలు అనేది అన్లోడ్ చేస్తున్నాం. ఇక్కడ అన్న వాళ్ళు కూడా వీటికి సైలేజ్ బ్రదర్, సైలేజ్ అనేది ఈ బ్యాగులు కనిపిస్తున్నాయి. ఈ మొత్తం మనకి సైలేజ్ అనేది ఉన్న ఈ ఫామ్లో ఇంతవరకే, ఇంకొక ఫామ్లో ఇంకా లోడ్ అనేది వచ్చింది. అన్నవాళ్ళు బయట తిప్పుతారు, తర్వాత వచ్చేసి అవుట్ గ్రేజింగ్ చేసుకొని వచ్చిన తర్వాత ఈ సైలేజ్ అనేది అలవాటు చేస్తున్నారు. వర్షాకాలం వస్తే ఈ సైలేజ్ మీదే మేపుతాం, ఇంకి అప్పటి వరకు వీటికి బయట తిప్పుతాం, వీటికి అలవాటు అయిన తర్వాత లోపల పెట్టే పెంచామని కాన్సెప్ట్ అన్న వాళ్ళది. ఓకేనా. ఇంకెవరైనా సరే పల్లెల్లో అనేది మీ చుట్టుపక్కల దగ్గరలో కానీ లేదా మీ దగ్గర ఉన్నా కానీ మనకి పొట్టేలు పిల్లలు కానీ ఫిమేల్ కోదమ పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఇరవై కిలోల వరకు ఉండేటివి మాత్రమే మనకు కావాలి. మన నెల్లూరు చుట్టుపక్కల ఏరియా వేరు, నెల్లూరు జిల్లాకు సంబంధించిన చుట్టుపక్కల ఏరియాలో అయితే మాత్రమే నేను రాగలను. అంతమించి తెలంగాణ, కర్నూలు అటైతే నేను రాలేను కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.